మనమందరము ఆ మహాలోకములో ఉండాలని కన్న తండ్రి ఆశించాడు. ఇప్పుడు మనం దేనికోసం ఆశించాలి? ఇప్పుడు మనము దేని కొరకు మనం కనిపెట్టాలి? ఆయన పుట్టాడని ఇంకనూ మనము దానికోసమే కనిపెడదామా, లేకుంటే ఆయన రాకడను గురించి మనం కనిపెడదామా? ఎన్నో సత్యాలు నేర్చుకుంటున్న మనమే చాలా సందర్భాల్లో చాలామంది క్రైస్తవులు ఎలా ఉంటున్నారని ఆలోచించాలంటే, ఇదిగో సత్యము తెలిసినా కానీ మరలా అసత్యంలోనే అడుగులు పెట్టినట్లుగా కనపడతాం ప్రియమైన వాళ్ళ. అంటే ఆయన ఇంకా జన్మించాడు, ఇంకా వస్తున్నారు అన్నట్టుగా చూస్తాం తప్ప ఆయన రెండవసారి రాబోతున్నాడు, నేను సిద్ధపాటు కలిగి ఉండాలి. చాలా చోట్ల చాలా సంఘాల్లో కూడా తెల్లవారితే ఇరవై ఐదవ తారీఖు వస్తుందనగా ఆ ఉదయాన్నే చీకటిగా ఉండే సమయంలో చాలామంది ఒక డ్రమ్ము తీసుకుని, ఇంకా గజ్జెలు తీసుకుని, చాలామంది యవనస్తులు కానీ యవన కుమారులు కానీ చాలామంది ఉదయాన్నే ఏం చెప్తారంటే, క్రీస్తు నేడు పుట్టిను. ఇలా క్రీస్తు నేడు పుట్టిను అని చెప్పగానే చాలామంది ఏం చెప్తారు? హల్లెలూయా అని చెప్పుకుంటారు. అంటే ఎప్పుడు పుట్టారని? ఇప్పుడే పుట్టాడా? క్రీస్తు నేడు పుట్టిను అంటే ఏంటి? ఇప్పుడే. ఆయన పుట్టి ఎన్ని సంవత్సరాలు అవుతుంది? బాగా ఆలోచించండి. ఒకవేళ నా మాటలు మనుషులకి నచ్చకపోవచ్చు. క్రీస్తు నేడు పుట్టినంటే నేడంటే ఇప్పుడే కాదు, ఆయన పుట్టి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాలు. ఇప్పుడు మనము ఎంత, మనకి ఎంత వయసు వచ్చింది? ఎంత అమ్మాయి? కొందరికి యాభై అనుకోండి. యాభై వయసు కలిగిన వారికి వచ్చి ఆమె నువ్వు ఇప్పుడే పుట్టావంటే ఎలా ఉంటుంది? ఏమంటే ఇప్పుడు పుట్టడం వెంటనేనా? నేను పుట్టి అప్పుడే యాభై సంవత్సరాలు గతించిపోయినాయి కదా. ఆయన పుట్టడం జరిగింది, రావడం జరిగింది, సువార్తను ప్రకటించడం జరిగింది, మనందరి కొరకు తన ప్రాణాన్ని అర్పించడం జరిగింది. వెళ్ళిపోయారు, ఆయన మరలా రాబోతున్నారు. అంటే యేసుక్రీస్తు ప్రభు వారి జన్మను జ్ఞాపకం చేసుకోవడం మంచిదే. ఎందుకు వచ్చారో అని దానికోసం మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకు ఈ లోకంలోనికి రావడం జరిగింది, దేనికోసం వచ్చాడా అని ఆ విషయాలు మనకు తెలియాలి. అందుకే ఆ సందర్భాలే నిన్నటి దినాన్ని విన్నాం. ఎందుకు వచ్చారంటే పాపపు బ్రతుకులో బ్రతుకుతున్న మనల్ని రక్షించడానికి రక్షకుడు పుట్టాడు కాబట్టి అందుకే ఈ శుభవచనాలు తెలియపరిచారు. దావీదు పట్టణం ముందు నేడు రక్షకుడు మీ కొరకు. ఆ రోజు మీ కొరకు అంటే ఏంటి? మనల్ని రక్షించడానికి రక్షకుడు పుట్టాడు. అందుకే మీరేమవ్వాలి? సంతోషించాలి. సంతోషం.
ఆ సంతోషాన్ని ఏమండి అనుభవించారు ఆ రోజు గొర్రెల కాపురులు కానీ, ఏమండి జ్ఞానులు కానీ, చాలామంది ప్రజలు ఆ ప్రభును చూసి అత్యానందభరితులై పరమశించిపోయారు ప్రభుని చూసి. ఈరోజు మనకి ఆనందం కనపడుతుంది. నిజమైన ఆనందం ఎప్పుడంటే మన పాపాన్ని విడిచిపెట్టి మారు మనసు పొంది ప్రభువు కొరకు సిద్ధపడాలి. ఇంకనూ ఆచార సంబంధమైన క్రైస్తవులాగా ఉంటూ నేడు పుట్టాడో, ఇదిగో క్రీస్తు నేడు పుట్టాడని ఇప్పుడు అది సాటింపులు మనం చేయకూడదు. వాక్యానుసారంగా మనం వెళ్ళాలంటే అది ఇప్పుడు జరగకూడదు. ఇంకా మరి ఏం చెప్పాలి? ఆయన పునరుద్ధాన బలాన్ని గురించి మనం చెప్పాలి, రెండవ రాకడను గురించి మనం చెప్పాలి. ఆయన రాబోతున్నాడు. ఆయన ఏ రీతిగా వెళ్ళాడో మరలా అదే రీతిగా రాబోతున్నారో. నన్ను ఎంబడించే వారు జీవపు వెలుగులో నడుచుకుంటారంట. యోహాను సువార్త నేను చెప్పాను కదా ఒకసారి, అక్కడి నుంచి ఈరోజు ఆయన ఎలాంటి తేజస్సు కలిగిన వాడో, ఎలుగు ఎలుగులో మనము కూడా నడుచుకుంటే మనకి జరిగే ఉపకారాలేంటో అవి ఆ విషయాల కోసం మనం మాట్లాడుకుందాం. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయం పన్నెండవ వచనం.
మరలా యేసు, నేను లోకమునకు వెలుగును,
మరలా యేసు, నేను లోకమునకు వెలుగును, నన్ను ఎంబడించేవాడు చీకటిలో నడవక జీవపు వెలుగు కలిగి యుండునని.
నన్ను వెంబడించువాడు చీకటిలో నడువక జీవపు వెలుగు కలిగి యుండునని వారితో చెప్పెను.
చాలండి, ఆ మాట చూడండి. ఆయన ఎలా ఈ భూమి మీదకి వచ్చారన్న సందర్భాన్ని మనం చూసామో. ఏమండి, ఆయనకి ఆయనకుంటున్న గుణ లక్షణాలు ఏంటని మనం ఆలోచించగలిగితే కనుక ఎలాంటి వారంటున్నాయినా, ఇదిగో నేను లోకానికి ఏమై ఉన్నానంటే వెలుగును, నేను లోకానికి వెలుగై ఉన్నాను. అంటే చీకటిలో ఉంటున్న వారు ఎవరైతే ఉన్నారో ఇదిగో నాలోనికి వస్తే, నన్ను ఎంబడిస్తే మీరు జీవపు వెలుగు కలిగి నడుచుకుంటారు. అంటే మనకి ఏమండి పాపముల చేత అపరాధముల చేత ఎవరైతే చనిపోయారో క్రీస్తులోనికి ఒక్కసారి రాగలిగితే వారు జీవం జీవింపబడతారంట. పైగా ఏ వెలుగంట అది? జీవపు వెలుగు. ఆ వెలుగే యేసుక్రీస్తు ప్రభు వారు ప్రియమైన వాళ్ళారా. ఆ వెలుగుని ఎంతమంది అయితే ఎంబడిస్తారో, ఎంతమంది అయితే ఆ వెలుగులోనికి వస్తారో నిజమైన సంతోషము, నిజమైన ఆనందము అప్పుడే మనిషికి దక్కుతుంది. అందుకే కీర్తనల గ్రంథము కీర్తనల గ్రంథము పద్దెనిమిదవ కీర్తన కీర్తనల గ్రంథము పద్దెనిమిదవ కీర్తన ఇరవై ఎనిమిదవ వచనం. నా దీపము వెలిగించేవాడువు నీవే, నా దేవుడైన యెహోవా చీకటి నాకు వెలుగుగా చేయును. ఆ మాట చూడండి, నా దీపమును వెలిగించేవాడువు నీవంటే ఏంటి? నా ప్రాణాన్ని వెలిగించేవాడువు నీవే, నా దేవుడైన యెహోవా చీకటి నాకు వెలుగుగా చెయ్యను. చూసారా, ఏమంటే మనము దేవుని వైపు ఒక్కసారి తిరిగితే, ఆ వెలుగులోనికి మనము వెళ్ళగలిగితే కనుక, ఫస్ట్ మాట్లాడుతున్నాడు ఆయన, నా దీపాన్ని వెలిగించేవాడు నీవే. మన దీపాన్ని ఎవరు వెలిగిస్తారనుకుంటున్నారో? మనుషులుగా మనము మన దీపాన్ని వెలిగించుకోగలదమా? ఏమండి, మన ఆత్మను మనం ఏమని వెలిగించుకోగలదమా? ఏమండి, ఎన్నో ఆత్మలు ఆరిపోయాయి, ఆత్మలు ఆరిపోయాయి. ఆత్మ దీపము ఆరిపోతే గనక ఏమండి, మనము ఆయన వెలుగులోనికి ఎప్పుడు అడుగులేస్తాం చెప్పండి? ఎప్పుడు అడుగులేస్తాం? ఆయన అంటున్నాడు, ఇదిగో నా దీపము వెలిగించేవాడవు నీవే. నా దీపం ఎప్పుడైతే ప్రకాశమైన దీపాన్ని, ఎప్పుడైతే మనలో ఉన్న ఆ వెలుగును దేవుడు వెలిగిస్తూ ఉంటాడో, నిరంతరము మనం ఎలా ఉంటామంటే వెలుగుతూ ఉంటాం. ప్రియమైన వార్లారా, ఆయన అంటున్నాడు, నా దేవుడని యెహోవా చీకటి నాకు వెలుగుగా చెయ్యను. సరే, చీకటి అంటే పాపం. ప్రియమైన వార్లారా, పాపములోనికి ఆయన మనల్ని వెళ్ళనవ్వుకోకుండా జీవపు వెలుగులోనికి ఆయన నడిపించుకోండి. ఎప్పుడైనా ఎప్పుడు అలా నడిపించుకుంటాడు ఆయన? మనము ఆయన వెలుగును ఎంబడించినప్పుడు. నేను లోకముకి ఎలా ఉన్నానంటే వెలుగై ఉన్నాను. ఎవరైతే నన్ను ఎంబడిస్తారో, ఎవరైతే నాలోనికి వస్తారో వారందరూ జీవపు వెలుగు కలిగి జీవపు వెలుగు కలిగి నడుచుకుంటారు. సరే, అందుకే ఆయన వెలుగులోనికి మనం రావాలి, ఆయన్ని ఎంబడించాలి. ఎంబడిస్తేనే ఇదిగో నా దీపాన్ని వెలిగించి వాడవు నీవే, నా దేవుడని యెహోవా చీకటిని నాకు వెలుగుగా చేస్తాడంట. చూసారా, ఎన్నో జీవితాలలో ఏమంటే ఆత్మ దీపాలు ఆరిపోయి చీకటిని పాపం మనిషిని ఆవరించట్లేదా? మారు మనసు పొందిన తర్వాత కూడా ఎంతో మంది హృదయాలలో చీకటి ఉండిపోయింది. చీకటి అంటే ఏంటి? పాపం. విడిచిపెట్టకోకుండా ఇంకను ఇంకను మార్పు పొందామని చెప్పుకున్నా కానీ ఆ చీకటనే పాపం మనిషిని ఆవరిస్తుంది. ఒకరోజు యేసుక్రీస్తు ప్రభు వారు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల కిందటే మన దోష శిక్షణ తీసివేశాడు, మన పాప భారాన్ని తీసివేశాడు. ఆ కాడిని ఇప్పుడు ఆయన ఏం చేశాడు? సిలువుగా చేశాడు. అంటే నా ప్రభువా అని మోకరించి నన్ను క్షమించండి అంటే వెంటనే క్షమాపణ ఉంది. కానప్పుడు అలా లేదు. ఎన్నో అర్పణాలు తీసుకుని వెళ్ళి ప్రభువుకి సమర్పించాలి. ఆ దోషం పోవాలంటే, ఆ పాపము క్షమాపణ కలిగి ఉండాలంటే, ఏదో ఒక పశువు ఏమవ్వాలంటే వధింపబడాలి. అప్పుడే క్షమాపణ అన్నది కలిగేది. అది లేకుండా అందరి కొరకు ఒక్కసారి యేసుక్రీస్తు ప్రభువారు ఏమవ్వారు? ఆ మాట చూపుదాం ఒకసారి.